సో హాయ్ అండి, అందరికీ నమస్కారం. సో మ్యాటర్ ఏంటంటే, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఆల్రెడీ నాకు ఒక ఛానల్ ఉందండి, హర్ష శర్మ ఛానల్. ఆల్రెడీ నేను ఆ ఛానల్ రన్ చేస్తున్నాను. ఇది ఇంకో ఛానల్ అనమాట, ఆర్యన్ శర్మ. నేను ఆల్రెడీ షార్ట్ కూడా అప్లోడ్ చేశాను. సో చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఈ సెకండ్ ఛానల్, ఫస్ట్ ఛానల్ ఎట్లయితే సపోర్ట్ చేస్తున్నారో ఈ సెకండ్ ఛానల్ కూడా అలానే సపోర్ట్ చేస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే ఒక ఛానల్ నేను టూ ఛానల్స్ స్టార్ట్ చేశానండి, అది రన్ అవుతుంది. ఒక ఛానల్ ఆర్యన్ శర్మ ఛానల్ ఇదివరకు నేను క్రియేట్ చేశాను. అది మా పిల్లలు ఏం చేశారంటే ఆ గేమ్స్ ఆడుకుంటూ మొబైల్ని ఏం నొక్కారో తెలియదు కానీ ఆ ఛానల్ అయితే ఎగిరిపోయింది. సో మళ్ళీ ఇప్పుడు టూ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఇంకో ఛానల్ క్రియేట్ చేస్తున్నాను. చాలా ఛానల్స్ క్రియేట్ చేశానండి. ఎప్పటికప్పుడు అన్నీ పోస్ట్ పోన్ అవుతున్నాయి, అసలు గ్యాలరీ ఏమో సరిపోవట్లేదు. సో ఇదేంటంటే ఈ ఛానల్ ఏంటంటే బ్లాగ్స్, వీడియోస్, లైవ్స్ అన్ని కంటెంట్, ఆల్ కంటెంట్ ఇందులో ఉంటుందండి. ఇందులో న్యూస్ ఛానల్స్ సంబంధించింది కానీ, మళ్ళీ నా డైలీ బ్లాగ్స్ కానీ, లైవ్ కానీ అన్నీ చేస్తానండి. నా ఫేస్ చూపిస్తూ నేనైతే లైవ్ చేస్తున్నాను. ఆల్రెడీ నేను కింద డిస్క్రిప్షన్లో నా ఫస్ట్ ఛానల్ది ఇస్తానండి, అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే వెళ్ళి చూడండి. ఆ ఛానల్ అయితే నాకు నాలుగు వేల ఏడు వందల ఇరవై మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. సో ఆ ఛానల్ ఇప్పటికీ రన్ అవుతూనే ఉంది. ఇది సెకండ్ ఛానల్ అనమాట. సో దీన్ని కూడా అలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. సో ఇందులో మాట్లాడే దాంట్లో ఏమైనా తడబడి ఉంటే క్షమించండి. సో కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో డైలీ అయితే బ్లాగ్స్ వస్తాయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. షార్ట్స్ ప్లస్ వీడియోస్ లైవ్ కూడా చేస్తానండి. ఏమన్నా డౌట్స్ ఉంటే మీకు ఎలాంటి కంటెంట్ కావాలనేది నాకు కింద కామెంట్ చేయండి. ప్రతి ఒక్కళ్ళు లై నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఏంటంటే ఇంట్లో ఆడవాళ్ళు చాలామంది ఇన్కమ్ కోసం అని youtube channal స్టార్ట్ చేస్తున్నారండి. అసలు ఎందుకండి, ఏమి చదువుకొని వాళ్ళు కూడా లక్షల్లో వ్యూస్ వస్తున్నాయి. వాళ్ళు ఎంత ఘనంగా అసలు వాళ్ళు చదువుకొని కూడా చదువుకోలేదు, అలాంటి వాళ్ళు youtube channal create చేసి వాళ్ళకి తెలిసిన ఇన్ఫర్మేషన్లు ఇస్తున్నారు. బట్ నేను కూడా అంతేనండి, ఎవరైనా మనీ కోసమే యూట్యూబ్ కోసం వస్తారు కదా. సో అందరూ సక్సెస్ అవుతారని అయితే ఇందులో గ్యారంటీ లేదండి. కోట శ్రీనివాసరావు అంటాడు కదా, ఎంత ఉన్నా కొంచెం ఆవగించనంత లక్కైనా ఉండాలి అని అంటాడు కదా. సో అది నేను బాగా నమ్ముతానండి. సో ఈ షా ఇప్పుడు పెట్టే వీడియోకి ఎంతమంది చూస్తారు అనేది ఒకసారి చెక్ చేద్దాము. ఎందుకంటే నాకు యూట్యూబ్ అంటే చాలా ఇష్టం అండి. డైలీ బ్లాగ్స్ పెట్టడం అన్నా, లైవ్స్ చేయడం అన్నా, ఏదన్నా ఇన్ఫర్మేషన్ చెప్పాలన్నా నాకు చాలా ఇంట్రెస్ట్ అండి. సో మనకి లేడీస్కి అందరికీ అందుబాటులో ఉండేది ఏదన్నా ఉంది అంటే అది యూట్యూబ్ ఛానలే అనమాట. సోషల్ మీడియా ఇప్పుడు ఎంత పెరిగిపోయినాయి అంటే ఒక్కొక్కళ్ళు ఎన్ని ఛానల్స్ క్రియేట్ చేస్తున్నారు, ఎంత మనీ ఎర్న్ చేస్తున్నారు అనేది మీరు చూస్తూనే ఉన్నారు కదా. సో అలానే అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు youtube channal పెట్టిన వాళ్ళందరూ సక్సెస్ అవుతారని నేను చెప్పలేను. ఏదైనా మనం కష్టం తగ్గ ఫలితం వస్తుందని అయితే నేను నమ్ముతాను. సో మీరందరూ ఏమంటారు అనేది కింద కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ వీడియోకి ఎంతమంది సపోర్ట్ చేస్తారు అనేది చూద్దాము. సో ఇప్పుడైతే బ్లాగ్ అనేది కంటిన్యూ అవుతుందండి. సో నేను హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. సో ఇది మా టీవీ యూనిట్ అనమాట. సో చూసారు కదా ఇదంతా. సో ఇది వార్డ్రాప్. సో ఇందులోనే ఇంక్లూడ్ చేస్తున్నాను ఫస్ట్ వీడియో కాబట్టి. సో ఇది మా వార్డ్రాప్ అనమాట, చూడండి. అండ్ అది నా ల్యాప్టాప్ అనమాట. ఇది ఫ్రంట్ కెమెరా ఓపెన్ అవ్వదండి, అందుకనే ఇట్లా చూపించాల్సి వస్తుంది. సో ఈ నా వర్క్ అంతా ఇలా ఉంటుంది. సో నేను డైలీ బ్లాగ్స్, వీడియోస్ అన్నీ అప్లోడ్ చేస్తాను. ప్లీజ్ అండి, ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేయండి. నేను డైలీ ఇదే టైంకి పర్టికులర్గా ఒక టైంలో అనేది నేను వీడియో సెండ్ చేస్తాను. అలాగే నా ఫస్ట్ ఛానల్ హర్షన్ శర్మ అనే ఛానల్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చెక్ చేయండి, ఓకేనా? ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఫస్ట్ వీడియోని ఎంతమంది ఆదరిస్తారు అనేది నేను నాకు సెంటిమెంట్గా మా బాబా అనమాట. సో ఈయన ముందే చెప్తున్నా, మీరు అందరూ సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. సో మా బాబా బ్లెస్సింగ్స్ ఎప్పుడు నాతోనే ఉంటాయి. Thanks for the watching. Next వీడియోలో కలుద్దాం, ఓకేనా? Bye bye. Thanks for the watching. Like చేయడం మర్చిపోకండి ప్లీజ్, దయచేసి లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుందన్నమాట, ఓకేనా?